అనంగనంగనంగనంగా ఒక పెద్ద నగరం ఉన్నదట. అయితే ఆ నగరానికి రాజు ఉన్నాడట. ఆ రాజు కిరీటాలు పెట్టుకుంటుంటాడట. కిరీటాలు పెట్టుకుంటారు కదా, ఏ రాజైనా కిరీటాలు పెట్టుకుంటారు. అయితే ఆ రాజు అసలు రాత్రిగా అంతఃపురానికి పోయినా కూడా కిరీటం తీయకుండా, కిరీటం తీస్తే తలకేదన్నా పాగా చుట్టుకొని పండుకుంటాడట. ఎందుకట్లా పండుకుంటాడో భార్యలకు తెలియదు, రాజు నగర ప్రజలకు తెలియదు, మంత్రికి తెలియదు, ఎవ్వరికి తెలియదు. ఇట్లా కొంతకాలం గడిచిందట. గడిచిన తర్వాత ఆయన ఈ రాణి వీళ్ళకు క్షౌరం చేసే మంగళోళ్ళు ఉంటారు కదా రాజులకు, ఆయన తోట అన్నదట. ఆయన గడ్డం చేసాడట, వెళ్ళిపోతాడట. ఎప్పుడు కటింగ్ దగ్గరికి రానియాడట రాజు. అయితే ఒకరోజు భార్య అన్నదట, తల అంత జిడ్డు జిడ్డు వాసన వస్తున్నది, మంచిగా తల రుద్ది కటింగ్ చెయ్యి అని మంగళాయనకు చెప్పిందట. చెప్తే ఆయనతో సరే అని ఆ మంగళాయన వచ్చి రాజుకు అన్నాడట, రాజాగారు ఇట్లా అన్నారు రాణిగారు అని. అంటే చిన్నప్పటి నుంచి ఆయన చేస్తుంటాడట, ఆయనకు శుభ్రం చేస్తాడట. అయితే వద్దొద్దు అన్నాడట. అబ్బో నన్ను రాణిగారు కోప్పడుతుంది, నన్ను మళ్ళీ ఉద్యోగం నుంచి తీసేస్తుంది, చేపిస్తా చేపిస్తా అని బడబడ్డాడు. అంటే చిన్నప్పటి నుంచి చేస్తుంది కాబట్టి చనువు ఉంటుంది రాజు దగ్గర ఆయన అన్నాడు. అనగానే సరే ఇక నువ్వు వింటలేవు కదా అని చెప్పి అనుకొని ఆయనతో సరే అని చెప్పి వేడి నీళ్ళు అవి ఇవి ఇక రాజుకి ఎట్లుంటుంది అన్ని ఆర్భాటాలు అన్నీ చేసిండట. చేసిన తర్వాత ఆయన ఇక కూర్చున్నాడు, ఓ కుర్చీలో కూర్చున్నాడ. ఇక ఎవ్వరు లేరట, అందరినీ వెళ్ళిపోమన్నాడట. ఆ మంగళైన మాత్రమే ఉన్నాడట అక్కడ. ఇక అప్పుడు తలపాగా తీసిండట. తలపాగా తీసిన తర్వాత ఇక మంగళైన నెత్తి రుద్దుతుండట. రుద్దుతుంటే ఆయన రా మంగళైనకు రెండు కొమ్ములు లెక్క చేతికి తాకుతున్నాయట. ఈ రాజు నెత్తిలో కొమ్ములు లెక్క తాకుతున్నాయట. వామ్మో ఇదేంది అనుకున్నాడు. అనుకోని ఆయన చప్పుడు చేయలేదట, భయమైందట. ఫస్ట్ భయమైందట. కొమ్ములంటే భయం కదా, మనిషికి కొమ్ములంటే ఏ పశువులకో వాటికి ఉంటాయి కానీ మనిషికి కొమ్ములు అనగా భయం అవుతుంది కదా. మంగళైన భయపడ్డాడట. భయపడి ఆయన మెల్లగా రాజుని అడిగాడట, రాజా రాజా ఇట్లా బొటిమేలు ఉన్నాయి, బొటిమేలు లెక్క ఉన్నాయి, ఒకటే కాదు రెండు ఉన్నాయి, ఇదేంది అని అడిగిందట రాజు చనువు కొద్ది. అడగంగానే ఆయనతో మెల్లగా, నువ్వు ఎవ్వరికి చెప్పా అంటే చెప్తారా అన్నాడు. నేను ఎవ్వరికి చెప్పా రాజా చెప్పు అన్నాడు. అయితే నాకు ఈ మధ్య కొమ్ములు లెక్క మొలిచినాయి రా నెత్తిలా, అందుకే నేను పా అయితే కిరీటమన్నా లేకపోతే ఈ పాగానన్నా చుట్టుకుంటున్నా, రాణులకు కూడా తెలియదు నా నెత్తిలో ఇవి ఉన్నాయని. ఇప్పుడు నువ్వే ఫస్ట్ చూసినావు, నీకే తెలిసింది, ఎవరికన్నా చెప్పినావనుకో నీ సంగతి చూస్తా అన్నాడు. అనగానే అబ్బో రాజా నేను ఎవరికి చెప్పా ఎవరికి చెప్పా అన్నాడు. సరే ఇక రోజు మంచిగా నెత్తి దువ్వించుకుంటుండట, అప్పుడో ఇప్పుడో కటింగ్ చేయించుకుంటున్నాడు. రోజుకింత రోజుకింత కొమ్ములు పెరుగుతూనే ఉన్నాయట.
ఇక కిరీటాలు ఒక కిరీటం పోయి ఇంకో కిరీటం ఇట్లా పెద్ద కిరీటం చేపించుకుంటుండట, ఇంకా పెద్ద కిరీటం ఇట్లా నడుస్తుందట. ఇక ఈ మంగళైనకు ఆయనకు ఆగమవుతుందట, ఇదేంది రాజు కొమ్ములు మొలిచినేంది విచిత్రము, ఇది ఒక వింత, ఎవ్వరికి చెప్పకుండా ఎట్లుండాలి నేను అని ఆలోచిస్తుండట. చెప్పకుండా ఉండుడంటే కష్టం కదా, ఏదైనా విషయం తెలిసినప్పుడు వాళ్ళకో వీళ్ళకో చెప్పాలనిపిస్తుంది కదా. ఎవ్వరికి చెప్పకుండా ఎట్లుండాలి, నాకు మనసున పడతలేదు, ఇక నిద్రపోతలేట, తిండి తింటలేడట, మనసున పడతలేదు, రాజు మంచిగా ఈయనకి ఎట్లా మంగళైనకు తెలిసిందని చెప్పేసి మంచిగా నెత్తి రాయించుకుంటుండట, కటింగ్ చేయించుకుంటుండట, తలకు పోయించుకుంటుండట, మంచిగా మంగళవానికి మంచిగా పని చెప్తుండట. ఇంకా కొమ్ములు పెరిగిన కొద్దీ ఈ మంగళైనకి ఇంకా ఘోరం అనిపిస్తుందట. ఇది ఎక్కడి పాపం రా నాయన, నేనెందుకు రుద్దితి, నాకెందుకు తెలిసే, నాకు నిద్ర లేదు, తిండి లేదు, నేను ఇది ఎవరికన్నా చెప్పాలి ఎవరికన్నా చెప్పాలి అనుకుంటుండట. నేను కడుపు ఉబ్బిపోతుందట మంగళైన. ఒకరోజు ఏం అంటే ఈ రాజు రోజు సభలో ఏం చేస్తాడట, ఇట్లా ఏళ్ళు చూపిస్తాడట, నువ్వు చెప్పినావు అనుకోని సంగతి చూస్తా అంటాడట. వామ్మో చెప్తే చంపేస్తాడు, ఏం చేయాలని చెప్పేసి ఆయనతో రోజు ఏం చేసిండట, అడవిలోకి పోయిండట. చిట్ట అడవిలోకి పోయిండట. చిట్ట అడవిలోకి పోయి అక్కడ ఒక మర్రి చెట్టు ఉందట. ఆ మర్రి చెట్టుకు ఒక పెద్ద తొర్ర ఉన్నదట. మర్రి చెట్లకు అక్కడక్కడ తొర్రలు ఉంటాయి అన్నట్టు, ఓ ఇట్లా మనుషులు పట్టేంత తొర్రలు ఉంటాయి. అందులో ఆయనతో తలకాయ పెట్టి పెద్దగా రాజు కొమ్ములు పొడిచినాయి, రాజు కొమ్ములు పొడిచినాయి అని ఓ ఇక ఆయన కడుపు ఉబ్బరం పోయేదాకా మర్రి చెట్టుకు చెప్పిండట. చెప్పినాక ఇక అప్పుడు ఆయనతో ఆయన ఆహా అనిపించిందట, అబ్బా నా మర్రి చెట్టుకు చెప్పుకున్నా ఇక మనుషుల నుంచి ఆయనకి ఏం బయటకే రాలే కదా ఇన్ని రోజులు, ఇప్పుడు మర్రి చెట్టుకు చెప్పినా మర్రి చెట్టుకు చెప్పినా అని ఆయనతో అనుకొని వచ్చేసిండు. వచ్చిన తర్వాత ఇక కొద్ది రోజులు గడిచిపోతుంది, రాజు కొమ్ములు పెరుగుతూనే ఉన్నాయి. ఇక ఈ మీద తిండి తింటున్నాడు, మంచిగా నిద్రపోతున్నాడు, ఇక మంచిగానే ఉన్నాడు ఈ మంగళైన. ఈ రాజు మాత్రం ఇక అప్పుడప్పుడు అంటున్నాడు, నువ్వు ఎవరికైనా చెప్పినావు అనుకోని సంగతి చూస్తా అంటున్నాడు. ఇట్లా గడిచిపోతుంది, కిరీటాలు పెరిగిపోతూనే ఉన్నాయి, వా ఏడాదికి ఒక కిరీటం చేయించుకుంటుండట. ఇట్లా కొంతకాలం అయిన తర్వాత ఈ రాజ దర్బార్ల చెక్కతోటి ఈ అవి దర్వాజాలు అవి ఇవి మార్చిండట. అయితే ఈ మర్రి చెట్టుకు చెప్పిండు కదా, అదే మర్రి చెట్టుని తీసుకొచ్చి దాన్ని చెక్కల లెక్క వేసి కిటికీలు, సోఫాలు, మంచిగా అంటే రాజు కూర్చొని అంత దర్బార్ అంటే ఇక రాజు సభ ఏర్పాటు చేసే దాంట్లో ఆ మర్రి చెట్టుతోటి అన్ని చెక్క వస్తువులు చేపించిండట. చేపించిన తర్వాత ఇక ఆయన అది గృహప్రవేశం ఆ రోజు అంత పని అయిపోయింది కాబట్టి అందరు వచ్చి దానికి శంకుస్థాపన చేసి, శంకుస్థాపన అంటే మొదలు స్టార్టింగ్ నాడే ఇది మంచిగా గృహప్రవేశం చేసుకొని రిబ్బన్ కట్ చేసుకొని రాజుగారు వచ్చి సింహాసనం మీద సింహాసనం కూడా మర్రి కట్టెతోటి చేసిండట, అన్నీ మర్రి కట్టెతోటి చేసిండట. వచ్చి అందరు సభ ఏర్పాటు చేసి రాజు కూర్చున్న తర్వాత ఇక కింద మా పక్కకు మంత్రి, ఇటు వెనుకకు రాణి, ముందుకంతా మంత్రులు, ప్రజలు, అంత పనోళ్ళు, చెలికత్తెలు, భటులు వీళ్ళంతా ఉంటారు కదా. అట్లే ఈ మంగళైన కూడా అందరు వచ్చి సభలో ఉన్నారట. ఎందుకంటే స్టార్టింగ్ కాబట్టి చాలామంది వచ్చిండ్రు అన్నట్టు. అందరు కూర్చొని సభ ఏర్పాటు చేసి రాజుకు వందనాలు చెప్పి అందరు కూర్చోగానే ఈ చెక్కలన్నీ ఏం చేసినాయట? అయితే ఆయన మర్రి చెట్టు త్వరలో చెప్పిండు కదా, ఆ మర్రి చెట్టు త్వరలో చెప్పినప్పుడు అడవిలో ఉన్న చెట్లన్నీ విన్నాయి అన్నట్టు. మర్రి చెట్టు విన్నది, మర్రి చెట్టుతో సహా అన్ని చెట్లు విన్నాయి. వేప చెట్టు, మర్రి చెట్టు, తుమ్మ చెట్టు, ఇవన్నీ అన్ని కట్టెలతోటే అన్ని వస్తువులు చేస్తారు. ఇది అవన్నీ విన్నాయి కాబట్టి ఇప్పుడు సోఫాలు, దర్వాజాలు, సింహాసనాలు, అందరు కూర్చునేటి ఇవన్నీ ఆ కట్టెలతోటే చేసిండ్రు కదా. అవన్నీ ఏం చేసినాయట? సోఫాలు, కుర్చీలు ఇవన్నీ ఏం చేసినాయట? రాజు కొమ్ములు ఒడిచినాయి, రాజు కొమ్ములు ఒడిచినాయి అని ఒకటేసారి మొత్తం సభ దద్దరిల్లిపోయేటట్టు అరిచినాయట. అవన్నీ అంత షాక్ అయినాడు. రాజు కొమ్ములు ఒడిచిడేంది, ఈ కట్టెలు ఇవన్నీ చెప్పుడేంది, ఈ చెక్కలు, ఈ వస్తువులు, ఈ సోఫాలు, ఈ దర్వాజాలు, ఈ కుర్చీలు, రాజుగారి సింహాసనంతో సహా రాజు కొమ్ములు పొడిచినాయి, రాజు కొమ్ములు పొడిచినాయి అని అరిచినాయి. ఇదేం ఆశ్చర్యం, ఇదేంది అని చెప్పి అందరూ రాజుగారి దిక్కు వింతగా చూస్తుండట. వింతగా చూస్తుంటే రాజు ఏం చేస్తాడు ఇక పాపం తలకాయ కిందకి వేసుకున్నాడు. కిందకి వేసుకొని ఎట్లయినా వీడి దిక్కు మంగళోని దిక్కు చూసిండట. చూడంగానే ఆయనతో ఏందిరా ఇట్లా పిలిచిండట. పిలవంగానే రాజా నన్ను మన్నించండి, నా తలకాయ తీసేసినా సరే నేను మీకు కొమ్ములు పొడిచిన సంగతి నేనే ఫస్ట్ చూసిన, నాకు అది ఎవ్వరికి చెప్పుకోవాలో నాకు అర్థం కాక అడవిలోకి పోయి మర్రి చెట్టు త్వరలో చెప్పిన. ఆ చుట్టుపక్కల ఉన్న చెట్లతోటే ఇవన్నీ తయారు చేసినట్టున్నారు. ఆ మర్రి చెట్టు, ఆ చుట్టుపక్కల తుమ్మ చెట్టు, వేప చెట్టు ఉంటాయి కదా, వాటితోటే మన రాజదర్బార్లు అన్ని వస్తువులు చేసినట్టున్నారు. ఆ రహస్యాన్ని అవన్నీ బట్టబయలు చేసినాయి రాజా, నన్ను మన్నించు, నా తలకాయ తీసేయని చెప్పి పాపం ఏడుస్తున్నట. ఏడుస్తుంటే రాజన్నాడట, మంచి పని చేసినవరా, నేను ఎట్లా చెప్పాలి ఎట్లా చెప్పాలి అనుకుంటున్నా, ఈ కొమ్ములు అనేది చిన్నగా కాదు కదా, రోజంతా రోజంతా పెరగబట్టే ఎన్ని కిరీటాలని నా నెత్తి నా నెత్తి మీద బరువు కూడా నేను మోయలేకపోతున్నా కిరీటాలది, ఇటు కొమ్ముల బరువు కొంత, అటు కిరీటాల బరువు కొంత, ఇక నాకు ఈ బాధ పోయిందిరా నాయన, అందరికీ తెలిసిపోయింది. ఇక తెలియకపోతేనే విచిత్రం, తెలిసినాక ఇంకేమున్నది, ఇక అందరికి తెలిసింది కదా, ఏం కాదు తీరా, ఇక నువ్వు ధైర్యంగా బతుకుపో అన్నాడట. అనగానే ఆయనకి అంతా ప్రజలు కూడా అయితే అయితే ఈ కొమ్ములున్న రాజు మనకు మనకున్నాడు, ఎవరికన్నా ప్రపంచంలో ఉంటారా, కొమ్ములున్న రాజు మనకున్నాడు అని చెప్పి వాళ్ళు అంతా గొప్ప చెప్పుకున్నాడట. రాజు కూడా ప్రశాంతంగా ఉన్నాడట, ఆ మంగళైన కూడా ప్రశాంతంగా ఉన్నాడట. కథ కంచికి మనం ఇంటికి.